Bheemili నియోజకవర్గంలో ఆదర్శ రాజకీయ నాయకుడు మొకర నారాయణరావు తొంభై ఒకటవ జయంతి సందర్భంగా Bheemili ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో ఉన్న ఆయన విగ్రహానికి Bheemili జోన్ మూడవ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘన నివాళులర్పించారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి GantaNukaraju పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించిన తర్వాత ఆయన రాజకీయ జీవితాన్ని, పార్టీ కోసం చేసిన సేవలను సమీక్షించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు చురకల రమణ, మారోజు సంజీవ్ కుమార్, వాడమొదలు సత్యారావు, కొక్కిరి అప్పన్న, వెంకటరావు పాల్గొన్నారు.
మరి మా ఎన్టీ రామారావు పంతులు గారు తీసుకున్నటువంటి MokaraNarayanaRao గారు మరి ఒక కౌన్సిలర్గా, తొమ్మిది సార్లు కౌన్సిలర్గా, అలాగే వైస్ చైర్మన్గా, మార్కెట్ కమిటీ చైర్మన్గా, ఎమ్మెల్యే టికెట్ వచ్చేటప్పుడు కూడా ఎమ్మెల్యే టికెట్ కూడా తృణప్రాయంగా వదులుకున్నటువంటి మరి MokaraNarayanaRao గారు మరి వాళ్ళ కమ్యూనిటీలో చాలా మందిని ఒక నాయకులుగా, వ్యాపారవేత్తలుగా, కాంట్రాక్టర్లుగా ఎంతో మందికి మరి జీవనోపాధి కల్పించినటువంటి MokaraNarayanaRao గారు మరి లేకపోవడం చాలా బాధాకరం. మరి వారి కుటుంబ సభ్యులకి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ అతను ఎక్కడున్నా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనందరం కూడా అతన్ని ప్రతి సంవత్సరం చేసేటట్టు ఎప్పుడు కూడా మరి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా రావటం, మరి అతనికి ఏదైతే అతను చనిపోయే ముందు చెప్పాడో ఆ విధంగా ఈరోజు మన Bheemili పట్టణంలో ప్రతిరోజు వర్ధంతికి, జయంతి కూడా నివాళులు అర్పించడం, వారి కుటుంబ సభ్యులు, కులం, అలాగే మన తెలుగుదేశం పార్టీ కూడా నివాళులు అర్పిస్తుంది. మరి ప్రతి ఒక్కరికి కూడా మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే అతని ఆత్మ శాంతి చేకూరాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకోవడం కాబట్టి ప్రతి ఒక్కరికి అభిమానం తెలియజేస్తూ.